Hi friends, welcome back to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మీలో మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఇంకా మార్నింగ్ మార్నింగే నా డే అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు మా పిల్లలకి ఉన్న మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం చేస్తున్నానంటే నేను ఆ రోజు వచ్చేసి ఏంటంటే పాలకూర ఫ్రై ఉన్న మజ్జిగ చారు అయితే చేశానండి. ఇదిగో చూసారు కదా, మా చిన్న పాప అయితే ఇంకా నిద్రపోతూనే ఉంది. టైం 7 అవుతున్నా కూడా. ఇంకా పెద్ద పాప అయితే లేచేసి బ్రష్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మజ్జిగ చారు అదైతే పోపు పెడుతున్నాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి మా పిల్లల లంచ్ బాక్సెస్ అండి, ఇంక్లూడింగ్ my husband కూడా. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళ బాక్సెస్లలో స్పూన్లు పెట్టేసేయాలన్నమాట. స్పూన్లు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ బాక్సెస్లలో రైస్, కర్రీ అన్నీ పెట్టేసేయాలి. ఇంకా అది కూడా ఫ్రై అయిపోయింది. మజ్జిగ చారుది కూడా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మజ్జిగలో కలిపేస్తున్నాను అనమాట. ఇదంటే మా పిల్లలు ఇద్దరికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి పెట్టేశాను బాక్సెస్ అయితే అందరికీ సర్దేశాను. ఇంకా ఆ రోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే యాక్చువల్గా ముందు రోజు ఇడ్లీ బ్యాటర్ ఉండే అనమాట. ఇంకా ఇడ్లీ బ్యాటర్లో పల్చగా పోసేసి దోశలాగా దానిపైన ఎగ్గు కొట్టేసి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎగ్గు ఊతప్పంలాగా. ఇంక ఇది కూడా ఇష్టంగా తింటారు. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసాను, ఆయన వెళ్ళిపోయారు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మా పెద్ద పాప స్నానం చేసి డ్రెస్ వేసేసుకొని వచ్చేసింది. ఇదిగోండి చిన్నది ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకా అందుకనే పెద్ద పాపకి అయితే పోసేసి ఇచ్చాను, తనైతే తినేస్తుంది టిఫిన్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను థర్స్డే రోజు మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే రాగి దోశ నానబెడుతున్నానండి. ఒక రెండు గ్లాసు టేబుల్ స్పూన్లు కాదు, 2 గ్లాసుల మినప్పప్పు, ఒక గ్లాస్ వచ్చేసి ఏంటంటే రాగులు, ఇంకేంటంటే ఒక 4 గ్లాసెస్ వచ్చేసి ఏంటంటే సింగిల్ పాలిష్డ్ రైస్ అయితే వేసానండి. కొన్ని మెంతులు కూడా వేసాను. ఇంకా వేసేసి వీటిని అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది నాకు మళ్ళీ తర్వాత గుర్తుండదు, అందుకనే ముందే కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే చిన్న పాపకైతే జడలు వేస్తున్నానండి. ఇంకా స్కూలుకి వెళ్ళే టైంలలో మార్నింగు నాకు ఒక పెద్ద టాస్క్ ఏంటంటే వీళ్ళిద్దరికి జడలు వేయడమే అనమాట. ఎందుకంటే మిగతా పనులు వాళ్ళిద్దరే చేసేసుకుంటారు కాబట్టి ఇంక ఇద్దరికైతే జడలు వేసేసాను. ఇంకా జడలు వేసేసిన తర్వాత వాళ్ళు కొంతసేపు టీవీ చూసేసి ఇదిగోండి స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. 8:20కి అలా వస్తుంది అనమాట బస్సు, కిందికే వస్తుంది, మా కమ్యూనిటీ కింద పికప్ డ్రాపింగ్. ఇంకా ఒక్కొక్కసారి వెళ్తాను నేను, కానీ ఒక్కొక్కసారి సర్వెంట్ ఉంటే మాత్రం ఏం వెళ్ళను, వాళ్ళిద్దరే వెళ్తారు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ నేను చేయాల్సిన పని ఏంటంటే పూజ అనమాట. పూజ చేసుకుంటాను.
Friends, good morning. ఇప్పుడే పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు కొంచెం ఫాస్ట్గా చేసుకున్నాను, ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కదా. ఇంకా అందుకనే కొంచెం త్వరగా లేచేసి పనామను కూడా కొంచెం త్వరగా రమ్మని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. మీరందరూ పూజ చేసుకున్నారా? టిఫిన్స్ చేశారా లేదా? ఏం చేసుకున్నారు టిఫిన్స్ స్పెషల్? ఈరోజు మాత్రం నాకు నో టిఫిన్ అనమాట, డైరెక్ట్ లంచ్ చేయడమే. మళ్ళీ కలుస్తా.
పూజ చేసుకున్న తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇదిగో టాటాయిస్లో పూలు కూడా పెట్టేశానండి. ఇంకా పూలు పెట్టేసిన తర్వాత ఇదిగో బట్టలు స్నానానికి ముందే ఉతికేసాను వాటిని. ఇంకా ఆరిపోయిన బట్టలు అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఇదిగో వీటన్నిటిని ఇక్కడ ఆరేసేయాలన్నమాట. ఇంకా ఆరేయడానికి ఒక 10 to 15 minutes అయితే పడుతుందండి. కొంచెం ఆ రోజు బట్టలు ఎక్కువనే వెళ్ళినాయి అనమాట. ఇంకా బట్టలన్నీ ఆరేసేసాను. ఆరేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కిచెన్లోకి అయితే వచ్చానండి.
సర్దాలి ఫ్రెండ్స్. పొద్దున మా సర్వెంట్ వచ్చి క్లీన్ చేసి వెళ్ళింది అనమాట. ఇంక ఇప్పుడు దాకా బట్టలు ఉతికి ఆరేసాను. ఇంకా రైస్ కూడా పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా బట్టలు మడత పెట్టాలి, ఇంకా ఈ గిన్నెలన్నీ సర్దుకోవాలన్నమాట. సర్దుకున్న తర్వాత మళ్ళీ వీడియో ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అంతలో మా పిల్లలు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి స్నాక్ చేయాలన్నమాట. ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూడండి ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా?
ఇంకా అయిపోయిన తర్వాత ఇగో ఆరిపోయిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా నెక్స్ట్ వాటిని అయితే మడత పెట్టేశాను. ఇంకా మడత పెట్టేసిన తర్వాత ఇంకా వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం అనమాట. ఇంకా లంచ్ అయితే తినేసానండి ఫాస్ట్గానే. లంచ్ తినేసిన తర్వాత ఏంటంటే ఇదిగో మార్నింగ్ నానబెట్టిన ఉంది కదా, అదే దోశ పిండిది, అది నానిపోయింది. ఇంకా వీటిని అయితే మంచిగా గ్రైండ్ చేసేసానండి. అప్పుడు టైం వచ్చేసి 3:30 అలా అవుతుంది. ఇంకా గ్రైండ్ చేసేసిన తర్వాత ఇవి మార్నింగ్ నానబెట్టానండి. కొంచెం సగ్గుబియ్యం పాయసం చేసుకోవాలనిపించింది అనమాట ఆ రోజు ఎందుకో. ఇంకా అందుకోసమే కొంచెం సగ్గుబియ్యం దాంట్లో కొంచెం సేమియా వేసేసి ఇంకా పిల్లలు వచ్చే వరకు కూడా వాళ్ళకి స్నాక్ లాగా కూడా ఉంటుంది కదా, కొంచెం వేడి వేడిగా తింటారు అన్నట్టు మా ఇద్దరు పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా అందుకోసమే ఆ రోజైతే అదే
స్పోర్ట్స్
సరే
చేస్తున్నాను. ఇంకా అంతలో పిల్లలైతే వచ్చేసారు స్కూల్ నుంచి.
చెప్పేది విను. బాత్రూంలో సర్ఫ్ ఉన్న బకెట్ ఉంది, వాటర్ ఉన్నది, అందులో పెట్టేరా హర్ష.
అండ్ రేపు మాధురి రావట్లేదు.
ఎందుకు
So we might get sports.
మాకు కూడా వస్తాయి. అయ్యో, 2 పీరియడ్స్ ఉన్నాయి.
హర్ష సాక్స్లతోటి జంప్ చేస్తే అవి స్లిప్ అవుతాయి.
సరే అవని.
F.
ఇంకా వాళ్ళ ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే ఇంకా నేనైతే కిచెన్లో ఈ సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఇంకా అది కొంచెం వాటర్ పోసి కుక్ అయిన తర్వాత కొన్ని పాలును షుగరు కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసేసి ఇంకా కొంచెమే దగ్గర పడినిచ్చానండి. మరీ తిక్కిగా ఉంటే తినరు ఇష్టంగా. ఇంక ఇదిగోండి రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే డ్రై ఫ్రూట్స్ మాత్రం ఏం వేయలేదండి ఆ రోజు మాత్రం. ఎందుకు డ్రై ఫ్రూట్స్ లేకుండానే తినాలనిపించింది, అందుకని డ్రై ఫ్రూట్స్ మాత్రం ఏం వేయలేదు. ఎట్లాగో మేమే కదా తినేది అని.
ఇదే జీవులు
సూపర్.
షుగర్ సరిపోయిందా?
ఇంకా వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత నేనైతే ఇంకా పిండి కలుపుతున్నాను అండి. వాళ్ళిద్దరేమో ఒకరేమో ట్యాబ్, ఒకరేమో టీవీ చూస్తున్నారు. నేనేమో నైట్ చపాతీ కోసం అన్నట్టు పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఒక 1 అవర్ అట్లా నానితే చపాతీ మంచిగా వస్తుంది కాబట్టి. ఇంకా ఇది నాకు అలవాటు అండి, ముందే ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు పిండి కలుపుకొని పెట్టుకోవడం అలవాటు అనమాట. ఇంకా పిండి అయితే కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇదిగోండి కిందికైతే వాకింగ్కి అయితే వచ్చామండి. అప్పుడు ఎంత అవుతుందంటే టైము 5:15 అలా అవుతుంది. కొంచెం ఎండగానే ఉంటుంది కాబట్టి లేటుగా వెళ్తున్నాము కిందికి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ చేసేసి ఇంకా బయటికి వెళ్ళి కొన్ని సరుకులు కావాలంటే తీసుకొని వచ్చాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇది రైస్ పెట్టేశాను.
ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తున్నానండి. ఇదిగోండి బఠానీ తీసుకొచ్చాను అనమాట. వచ్చేటప్పుడు కొంచెం మంచిగా అనిపించినాయి ఫ్రెష్గా, అందుకని తీసుకొని వచ్చాను.
It is ready to make the egg curry.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ రోజు నైట్ డిన్నర్లోకి egg curry చేస్తున్నానండి.
Egg curry.
ఆ బఠానీలు కూడా ఉన్నాయి కదా, బఠానీ వేసేసి ఒక 2-3 Onions, ఒక 2 టమాటాలు వేసేసి ఎగ్ కర్రీ అయితే వేస్తున్నాను.
It is ready to make the egg curry. And guess who's making it?
ఆ పూట వరకే కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ ఎందుకంటే వీడియో ఇలా ఉంది అంటే యాక్చువల్గా మా చిన్న పాప తీస్తుందన్నమాట
అక్కడ అన్నం వేడి ఉంది, జాగ్రత్త.
This is rice.
video.
కాలుతుంది, వద్దు తీయకు.
అందుకే ఇలా తీస్తున్నా.
చెప్పిన మాట
అయింది already.
Okay.
Yeah. And here there's some pindi kalpudu. And okay, that's how. Guess what is the same for daddy?
Eggs కూడా బాయిల్ అయిపోయాయి. కొంచెం చల్లటి వాటర్ పట్టేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా స్టార్ట్ చేసేసానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసి ఆనియన్స్ అయితే వేసాను. ఇంక ఈ ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకా అందుకనే సిమ్లో పెట్టేసి వేయించుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరేమో వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతున్నారండి. ఇంకా నెక్స్ట్ కొంచెం పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత ఈ టమాటాలు అయితే గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఒక 2 టమాటాలు తీసేసుకొని గ్రైండ్ చేద్దాము అన్నట్టు ఇంకా జార్లో అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా ఎగ్స్ కూడా పీల్ చేసేసానండి. పీల్ చేసేసి అవి కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా చిన్న రోట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచేసుకున్నానండి. ఇదిగోండి ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత పెద్ద పాపకి ఏంటంటే కోకోనట్ వాటర్ తాగాలనిపించిందంటే యాక్చువల్గా ఒకటి ఉండే ఇంట్లో, ఇంకా అదే కొడుతుందన్నమాట. ఇంకా దాన్నే తాగేశారు ఇద్దరు. ఇంక ఇందులో నెక్స్ట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న బీన్స్ కూడా వేసాను. వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత టమాటో వేయాలి. ఇంకా అంతలో చూసేసరికి ఏంటంటే పిల్లలు ఇద్దరైతే హోంవర్క్స్ అయితే చేసేసుకుంటున్నారు. ఇదిగోండి ఇందులో టమాటో వేసి టమాటాలో కూడా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా బాయిల్ చేసుకుని ఎగ్స్ కొంచెం కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే స్నానానికి అయితే వెళ్ళాను. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి ఆకలి వేస్తుంది అంటే మేము కొంచెం త్వరగానే తినేస్తామండి డిన్నరు. ఇంకా అందుకోసమే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. చపాతీ చేయడం స్టార్ట్ చేసి తలా ఒక్కొక్క చపాతీ కొంచెం రైస్ తీసుకున్నాము ఆ రోజు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈవినింగ్ పూజ మాత్రం మా హస్బెండే చేస్తారండి. ఇంకా పూజ చేసేసి ఆయన డైలీ భగవద్గీత చదువుకుంటారు అనమాట. ఇంకా ఆయన పూజ చేసేసి భగవద్గీత అయితే చదివేసుకుంటున్నారు. ఇంకా అంతలో నేనైతే పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరు తినేస్తున్నారు. ఫస్ట్ ఒక్కొక్క చపాతీ కొంచెం వేడివేడిగా రైస్ చేశాను కదా, ఇంకా ఒక్కొక్క ముద్ద రైస్ కూడా తినేశారు. ఇక తిన్న తర్వాత వాళ్ళ హోంవర్క్స్ అన్నీ అయిపోయాయి. ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఐస్ క్రీమ్స్ ఎప్పుడో ముందు రోజు తెచ్చుకున్నారు, తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు. ఇంకా అవే తినేస్తున్నారు అనమాట. పెద్ద పాప ఒకటి, చిన్న పాప ఒకటి. ఇంకా నేను కూడా కొంతసేపు కిచెన్ మొత్తం సర్దేసుకొని ఇంకా టీవీ చూస్తున్నాను, మ్యాచ్ వస్తుంటే చూస్తున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే పాన్లు నాకు మా హస్బెండ్కి అనమాట. నాకు మా హస్బెండ్కి కాదులేండి, మా పెద్ద పాపకి ఇంకా మా చిన్నదానికి, చిన్నది తినలేదు ఆ రోజు. నేను, మా హస్బెండ్, మా పెద్ద పాప. ఈ పాన్ మాత్రం డైలీ మా హస్బెండే చేస్తారు, ఇది ఆయన స్పెషల్ అనమాట.
చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఇంకా ఫస్ట్ అయితే ఇగో పెద్ద పాప తీసుకుంది పాను. ఇంకా పెద్ద పాప తీసుకున్న తర్వాత ఇంకా నాకును మా హస్బెండ్ ఇద్దరము పాన్ అయితే తీసుకున్నాము. పాన్ తిన్న తర్వాత ఇంకా టీవీ చూసుకుంటూ, టీవీ అదేంటి మ్యాచ్ చూసుకుంటూ డే అయితే ఎండ్ అయిపోయిందన్నమాట. ఇదే అండి వెనస్డే రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే like, share and subscribe to my channel. అదేవిధంగా వీడియో అనేది ఎలా ఉందో కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care friends.